నమస్తే, NSB న్యూస్కు స్వాగతం. నేను మీ శరత్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎన్నికల్లో ఇచ్చిన హామీని మార్కాపురం జిల్లా ప్రకటనను నెరవేర్చిందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మార్కాపురం జిల్లాను ప్రకటించడం నిజంగా సంతోషదాయకమని ఆయా ప్రాంత ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. అయితే దొనకొండ, దర్శి ప్రాంతాలను మార్కాపురంలో కలిపే అంశం పరిగణలోకి తీసుకుని త్వరలో డీలిమిటేషన్లో ఈ ప్రాంతాలను కలిపే అవకాశం ఉందని ఆయన పేర్కొన్నారు.
పోయినసారి బైఫర్కేట్ చేసిన దాంట్లో కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. ఆ రోజు బాపట్లోకి ఒక 3 నియోజకవర్గాలు తీసుకెళ్ళటం, ఆ తర్వాత జిల్లాలో 8 నియోజకవర్గాలు పెట్టడం, ఇవన్నీ ఉన్నాయి. మనకేంటంటే ఆ రోజు చేసేవాళ్ళు మనకి హెడ్ క్వార్టర్ ఉండేటప్పుడు డిస్టెన్స్ కూడా చూసుకొని, ఇప్పుడు మనకి ఎర్రగొండపాలెం నుంచి కానీ మార్కాపురం నుంచి రావాలంటే దగ్గర దగ్గర 150 కిలోమీటర్లు, 100 కిలోమీటర్లు అవుతా ఉంది. ఏదైనా కలెక్టరేట్లో పని ఉండి రావాలి అంటే వాళ్ళు వచ్చేటప్పటికి వీళ్ళ అధికారులు లేకపోతే మళ్ళీ వెళ్ళాలంటే మళ్ళీ సాయంత్రం అవుతుంది. ఇలాంటివన్నీ ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి మనం ఆ రోజు మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఎన్నికల్లో మేము దాన్ని ఒక హామీగా పెట్టుకున్నాం. హామీగా పెట్టుకున్న తర్వాత ఆ రోజు మన ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు అనౌన్స్ చేశారు, మన ప్రభుత్వం రాగానే మార్కాపురం జిల్లా చేస్తామని. దాని ఉద్దేశపూర్వకంగా నిన్న జీవో కూడా రిలీజ్ చేశారు. కాబట్టి ఈరోజు అక్కడ ఉండే 4 నియోజకవర్గాల్లో కనిగిరి ఆల్రెడీ డివిజన్ ఉంది, తర్వాత మార్కాపురం ఒక డివిజన్ పెట్టారు, హెడ్ క్వార్టర్ అక్కడ పెట్టి 4 నియోజకవర్గాలు పెట్టారు. డిస్టెన్స్ పద్ధతిలో చూసుకొని మళ్ళా దరిసి వాళ్ళు అక్కడికి వెళ్ళాలంటే ఇబ్బందులు ఉంటాయని చెప్పేసి వాళ్ళు అడిగిన కోరిక మేరకు వాళ్ళని తీసుకొచ్చేసి అద్దంకి డివిజన్లో వాళ్ళని పెట్టడం కూడా జరిగింది. ఆ డిస్టెన్స్ రేడియేషన్స్ చేస్తున్నారు. రేపు మళ్ళీ డీలిమిటేషన్ జరిగినప్పుడు ఇవన్నీ కూడా మార్పులు చేర్పులు జరుగుతాయి.
దొనకొండ కూడా ఇబ్బందిగా ఉంది. దొనకొండ మార్కాపురం జిల్లాలో కలిస్తే బాగుంటుంది అనేది
అంటే కాన్స్టిట్యున్సీ వైజ్ చేసుకొచ్చారు, మండలాలు కాకుండా. రేపు ఏదన్నా మనకి డీలిమిటేషన్లో <clears throat> అప్పుడు ఈక్వేషన్స్ కరెక్ట్గా మళ్ళీ ఒక 3 నియోజకవర్గాలు పెరుగుతాయి కాబట్టి దాన్ని ఎట్లా చేయాలో ఆ విధంగా చేస్తారు. కాబట్టి ఈరోజు మార్కాపురం చేసిన దాన్ని కూడా ముఖ్యమంత్రి గారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఈరోజు మార్కాపురంలో కూడా పాలాభిషేకం చేస్తున్నారు, అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఎవరైనా సామాన్యులు పోయి పని చేసుకోవాలంటే ఒక 50 కిలోమీటర్లు ఒక అరగంట గంట లోపల వెళ్ళిపోవాలి, పని చూసుకొని ఇంటికి రావాలి. అంతేగాని ఒక రోజు పట్టే పరిస్థితులు ఉండకూడదు అనేది ఈ నిర్ణయాలు తీసుకున్నారు.